Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర పది అయితే అవుతుంది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారనమాట, వదిలిపెట్టి వచ్చాను. ఇంకా వాళ్ళు వెళ్ళి వాళ్ళని వదిలిపెట్టి వచ్చాక పని అంతా అయిపోయింది. ఇప్పుడైతే మిషన్ ఎక్కటమే తిని, కాకపోతే మన లైన్లో విగ్రహం పెట్టారు కదా, వినాయకమయ స్వామి విగ్రహం, అక్కడ దాకా వెళ్ళి, అంటే పూజ టయానికి ఉండలేకపోయినా కనీసం వెళ్ళి దేవుడు దర్శనం చేసుకొని ప్రసాదం అయితే తెచ్చుకుందాం. చూడండి, ఇల్లు అయితే నీట్గా పని అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకేం పని లేదు, మనం అక్కడికి వెళ్ళి వచ్చి తింటమే. అక్కడికి అంటే మా విగ్రహం పెట్టారు కదా మన ఇంటి దగ్గరలోనే, అక్కడికి వెళ్దాం. ఇంకా వర్షం అయితే తగ్గేటట్టు ఏం లేదు ఫ్రెండ్స్, ఇంకా చల్లగానే ఉంది. వర్షం ఎప్పుడు తగ్గిద్దో ఏమో. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి ప్రసాదం తెచ్చుకుందాం, వెళ్దాం పదండి. అంకుల్
నేను చెప్పలేను, నీ చెప్పు బాగా చెప్తావు.
మీకన్నా బాగా చెబుతున్నా ఏంది?
నేను బాగా చెప్తావు, వాయిస్ బాగుందిరా నీకు.
అబ్బా అబ్బా అబ్బా, మరీ అసలుకి
ఆమె ఫ్రెండ్స్ ఆమె ఫ్రెండ్స్ ఉంటే చెప్తుంది, మన బోర్డు దగ్గర ఎందుకు చెప్తుంది?
ఏంది అసలు ఏం మాట్లాడుతున్నావు?
ఆమె బ్యాచ్ ఉండాలి, ఆమె ఆమె బ్యాచ్ ఉంటేనే.
ఇదిగో ఇప్పుడు నువ్వు చూడండి ఫ్రెండ్స్, మా ఆంటీ ఎట్ట గోల్ చేస్తుందో. ఇదిగో ఈ ప్రసాదం నా కోసమే పక్కన పెట్టింది. చూడండి విగ్రహం మెయింటెనెన్స్ మొత్తం మా ఆంటీదే. ఆంటీ హాయ్ చెప్పు.
బాయ్.
నేను వెళ్ళేసరికి పూజ అయిపోయింది అనమాట. పదింటి దాకా పూజ ఉండదు కదా, తొమ్మిదింటికల్లా పూజ అయితే అయిపోద్ది. ఇంకా నేను పూజ అయిపోయినాక వెళ్ళాను కాబట్టి ఇంకా దేవుడు దండం పెట్టుకొని నేను మామూలుగా అయితే అందరూ బాగుండాలని కోరుకుంటానండి. నేను ఇంకేం పెద్ద పెద్ద కోరికలు అయితే ఏం కోరుకోను దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, నాకు అసలు రాదు కూడా. ఇంకా మామూలుగానే దండం పెట్టుకొని కిందకైతే వచ్చేస్తాను. ఇంకా కిందకు వచ్చాక అమ్మాయి అయితే గుగ్గిళ్ళు ఇచ్చిందనమాట, తను చేసుకొచ్చినట్టుంది ఈరోజు. గుగ్గిళ్ళు తీసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఆంటీ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, సరదాగా మాట్లాడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం అయితే ఏలం పాట ఏమే పాడింది, ఈ సంవత్సరం కొనివేనా?
లక్ష ఎనభై వేలు.
ఎంత?
లక్ష ఎనభై.
చూడండి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం యాభై ఒక్క వెయ్యి కదా,
డాడీ రెడీయా నువ్వు?
పోయిన సంవత్సరం యాభై ఒక్క వెయ్యికి ఈ ఆంటీ వాడుకుంది. మరి ఈ సంవత్సరం లక్ష ఎనభై వేలు అంటున్నారు. ఆ రోజు చూపిస్తా మరి ఎంత పోయిద్ది అనేది. వెళ్ళాక దర్శనం అయితే చేసుకొని ఇదిగో ప్రసాదం అయితే తెచ్చుకున్నా ఇంట్లోకి. అంటే ఇంకా అక్కడే ఎందుకులే తింటామని చెప్పేసి నేనైతే తెచ్చుకున్నాను గుగ్గిళ్ళు అనమాట. ఫస్ట్ కొంచెం గుగ్గిళ్ళు తిని అన్నం అయితే తినాలి. తిని మిషన్ అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. చూడండి గుగ్గిళ్ళు బాగా టేస్ట్గా ఉంటాయి. అంటే నేను వెళ్ళేసరికి అయిపోయిందనమాట ప్రసాదం అన్ని పూజ అంతా. పదింటి దాకా ఎవరు ఉంటారు ఫ్రెండ్స్, అందరు తొమ్మిదిన్నర ఎనిమిదింటికే మొదలు పెడతారు. మనం నిదానంగా ఇంట్లో పని చేసుకుని వెళ్ళేసరికి అంతా అయిపోయింది. అందుకే మీ లైన్లో విగ్రహం పెట్టారో లేదో కామెంట్ చేయండి. నేనైతే అన్నం తిని మిషన్ ఎక్కుతాంగా. ఓకేనా ఫ్రెండ్స్? శనగగుగ్గిళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇంకా మిషన్ రూమ్లోకి వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే రెండు బ్లౌజులు అయితే కట్ చేసుకుందామని బయటికి తీశాను. రెండు లైనింగ్ బ్లౌజులే, ఆది బ్లౌజ్ వచ్చేసి అదనమాట. వీటిని ఇప్పుడు కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇంకా అంటే నైట్ అయితే కట్ చేసుకోవట్లేదు, ఇప్పుడు అంత సీజన్ ఏం కాదు, రోజుకు రెండు జాకెట్లు చాలు అని చెప్పేసి రోజు రెండు జాకెట్లే కుడుతున్నాను అనమాట, ఎక్కువ కుట్టట్లేదు. కటింగ్ అయితే అయిపోయింది. ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలని మిషన్ అయితే ఎక్కుతున్నాను అనమాట. మిషన్ దిగాక ఇంకా సాయంత్రం ఏదో ఒకటి చేయాలి పిల్లలు వచ్చాక, అప్పుడు చేసేటప్పుడు వీడియో అయితే పెడతానండి. చూడండి, ఆంటీ అయితే కుంకుమ బొట్టు ఇటు అటు పెట్టింది. నేను చూసారా ఫ్రెండ్స్, ఇవి బంగాళదుంపలు అనమాట. మొన్న పొటాటో పిల్లర్స్ చేసా కదా, అవి మా అబ్బాయికి బాగా నచ్చినాయి, అందుకే మళ్ళీ చేయమంటే మళ్ళీ చేస్తున్నా వీటిని. ఇప్పుడైతే బాగా ఉడికినాయి కదా, ఆరాక చేస్తా వీటిని అంతలో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొటాటో పిల్లర్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. మా వాడైతే చూడండి మళ్ళీ కాలే కాలే నోట్లో పెట్టుకుండు. ఇప్పుడు నేనైతే రెడీ అయ్యాను కదా, ఈ విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సాయంత్రం పూట కదా, కాసేపు వెళ్ళి మనకి మన లైన్లో ఉన్న విగ్రహాలన్నీ చూసొద్దామని చెప్పేసి పక్కన ఆంటీ అడిగింది, అందుకని వెళ్తున్నా. పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇవి చేశాను. ఆల్రెడీ అన్నం వండా, ఉదయం చేసిన పప్పు అయితే ఉంది. ఇప్పుడు ఏం చేసే పని లేదు, పప్పు పచ్చడి ఉంది, అన్నం వండేసాను అనమాట. వీళ్ళకి ఇవి పెట్టి నేను అక్కడికైతే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక విగ్రహాలు అయితే చూపిస్తాను, ఓకేనా? ఇంకా మేము వచ్చేసరికి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఆంటీ వాళ్ళు అయితే పీటల మీద కూర్చున్నారు, మిగతా వాళ్ళైతే అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ముందే అక్కడ కుంకుమ పూజ అయితే చేస్తున్నారనమాట. చూడండి, విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది, మంచి కలగా. ఇది వర్షాకాలం కదా, సాయంత్రం పూట మనం ఎంత ఫాస్ట్గా పని చేసుకున్నా కూడా చీకపడిపోతుంది అనమాట. ఆరున్నరకే వీళ్ళైతే పెందలాడి వచ్చేసారు. అంటే ఇంకా వాళ్ళకి చిన్నపిల్లలు ఎవరు లేరనమాట, మనకి చిన్నపిల్లలు ఉంది, అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా చూసుకొని రావాలి కదా నేను, అందుకని లేట్ అయిపోయింది అనమాట. నేను వచ్చేసరికి ఏడైతే దాటిపోయింది. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పీటల మీద అయితే రాణి ఆంటీ వాళ్ళ ఆయన అయితే కూర్చున్నారు. ఇక్కడ పూజ జరుగుతుంటే ఇంక ఎదురుగా అయితే వచ్చిన వాళ్ళైతే కూర్చుంటారు. అంటే చైర్లు కూడా వేశారు కదా, వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చైర్లు వేసి వాళ్ళని అయితే కూర్చోబెట్టారనమాట. వాళ్ళైతే అక్కడ కూర్చొని పూజ చూస్తూ ఉంటారు. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాసేపు కూర్చుంటారు, లేదంటే కొంతమంది పూజ అయిపోయినాక ఇంక వెళ్ళిపోతారనమాట. ఇప్పుడైతే పైన కూర్చున్న వాళ్ళందరూ అయితే కుంకుమ పూజ చేస్తున్నారు. ఉదయం అయితే ఎక్కువ జనాలు అయితే ఉండరండి, సాయంత్రం పూట కాబట్టి అందరికి కుదిరిద్ది కాబట్టి సాయంత్రమే ఎక్కువ ఉంటారు. మా మల్లేశ్వరి ఆంటీ కూడా పూజ చేస్తుంది చూడండి. తను మామూలుగా దేవుడి దగ్గరికి ప్రసాదం చేసుకుని వచ్చిందంట. రాగానే పూజలో కూర్చుంటాం అంటే కూర్చుంది. అదృష్టం ఉండాలి దేనికైనా.
నమః రాష్ట్రప్రియ నమః నైకర్య నమః లజ్జాయ నమః రంభాది వందితాయ నమః భవదావ సదావత్య నమః కాపారణ్య దవారణ దౌర్భాగ్య దౌర్వాదూరాయ నమః జరాభ్యాంతర ప్రయాణాజ్ఞాప్యేంద్రికాయ నమః భక్తజతకే ఘన ఘన భోగపర్వతముడాయ నమః ముచ్చుదార గుడారికాయ నమః మహేశ్వర్య మహాకాళ్య మహాగ్రాసాయ మహాసనా నమః అపర్ణాయ నమః చండికాయ నమః చండముండాసురంశోధిన్య నమః క్షరాక్షరాత్మకాయ సర్వలోకేశ్వర విశ్వధారిణ్య నమః త్రివకశాస్త్రం త్రివకా అక్కడ కూడా మీ వినాయకుడి దగ్గర ఉన్నాయి కూడా చూపించండి. సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మీ దగ్గర అమ్మవారికి కూడా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. తాంబూలం మీద నీళ్ళు వేయండి. తాంబూలం మీ దగ్గర ఉన్న అమ్మవారికి కూడా హిరణ్య పాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యాసానేతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయస్తేజో దదాతి గణానాం త్వా గణపతిగం నమామహే.
కానీ
కవిం కవి అటువంటి అమ్మ మీ దగ్గర ఉన్న అమ్మవారికి చూపించండి అమ్మా.
వినాయకుడికి హారతి ఇచ్చాక వీళ్ళు కూడా కింద అంటే విగ్రహం దగ్గర వీళ్ళు కూడా కుంకుమ పూజ చేశారు కదా, వాళ్ళు కూడా అమ్మవారిని పెట్టి పూజ అయితే చేస్తారు కాబట్టి అక్కడ కూడా ప్రతి ఒక్కళ్ళు హారతి ఇచ్చుకోండి అని చెప్పేసి హారతి పళ్ళెం అయితే ఆయన ఇచ్చారనమాట. ప్రతి ఒక్కళ్ళు అమ్మవారికి హారతి ఇచ్చుకొని హారతి అయితే చూపిస్తున్నారు. అంటే అక్కడ కుంకుమ పూజ చేసిన వాళ్ళందరూ. ఈ ఐదు రోజులు నిజంగా చాలా అంటే చాలా రోజుకో రకంగా పూజలు అయితే బాగా జరుగుతాయి. ఇది నేను వచ్చింది మూడో రోజు అనమాట. ఫస్ట్ రోజు అంటే పండగ రోజే కదా, నేను ఇంట్లో చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా సాయంత్రం పూట రావడానికి కుదరలేదు, అందులో వర్షం పడింది. మరుసటి రోజు కూడా సేమ్ అంతే అండి, వర్షం పడింది కాబట్టి రాలేదు. నిన్న సోమవారం కాబట్టి వచ్చానమాట పూజకి. పూజ అయితే బాగా అంటే బాగా చేశారు, బాగా జరిగింది. ఆరతి మీకు కూడా చూపిస్తున్నారు, చూసి ఆరతి తీసుకోండి మీరు కూడా.
స్వస్తి వీర దుర్గా విశ్వా కోశవర్తే బహుళా విశ్వారిణో దుర్గా జాతవేద సింధున్న నావాదిరితాతి వర్షి అగ్నేయ త్రివన్మనసా గృణానో అస్మాకం భోజ్యవితా
మన లైన్లో కొత్తగా ఒక అమ్మాయి కనిపించింది అనమాట. నాకు తెలియక ఎవరని అడిగితే అమ్మాయి ఏం చెప్పింది చూడండి.
ఫలం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతార్పణ వస్తు.
నువ్వెవరు చెప్పు,
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాత్మక శ్రీ లలితాదేవి అర్పణ వస్తు.
నువ్వెవరే? ఈ అమ్మాయి
అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ.
నువ్వు పేర్లు చెప్పవా? అంటే విగ్రహం దగ్గర నేను కొత్తగా చూశాను అనమాట. మా లైన్లో ఎప్పుడు చూడలేదు అమ్మాయిని, అందుకని ఎవరని అడిగితే నేను అంటుంది. నిజంగా భలే నవ్వు వచ్చిందండి చిన్నపిల్లల మాటలకి. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా దేవుడికైతే చూడండి ప్రసాదాలు అయితే పీటల మీద కూర్చున్న వాళ్ళు కొన్ని, అలాగే అక్కడ అన్ ఎవరో ఒకరు వండుకొస్తారు కదా, తలా ఒకటైతే వండుకొచ్చారనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే వండుకొచ్చారు. వండినవన్నీ అక్కడ అంటే తెచ్చినవన్నీ అక్కడ పెట్టారు కదా, వాటిల్లో నుంచి పత్తిది కొంచెం కొంచెం తీసి ఫస్ట్ అయితే దేవుడికి నైవేద్యం పెట్టడానికి అన్నీ అయితే ఇస్తరాకులో తీస్తున్నారు. చూడండి చాలా అంటే చాలా వెరైటీస్ అయితే తెచ్చారు. ఎన్ని వెరైటీస్ తెచ్చారు. ఉదయం పూట అయితే ఎక్కువ ఎవరు తేరండి. ఉదయాన్నే ప్రసాదాలు చేసి అంత టైం ఎవరికి ఉండదు, ఎందుకంటే పిల్లలకి క్యారేజీలు కట్టాలి, మొగుళ్ళకి క్యారేజీలు కట్టాలి, వాళ్ళు పనులకు వెళ్ళే పనులు ఉంటాయి కాబట్టి సాయంత్రం అయితే బాగా చేస్తారు, కానీ ఉదయం అయితే ఇంత రిస్క్ తీసుకోలేరు. చూడండి ప్రసాదాలు అన్నీ అయితే దేవుడి దగ్గర పెట్టేసి వచ్చిన వాళ్ళందరికీ అక్కడ కుంకుమ పూజ చేసుకున్నారు కదా, వాళ్ళైతే కుంకుమ బొట్లు పెట్టారనమాట. అలాగే అక్కడ పీటల మీద కూర్చున్నారు కదా, వాళ్ళైతే వచ్చిన వాళ్ళకి ప్రసాదాలే కాకుండా తాంబూలాలు కూడా ఇస్తున్నారనమాట. వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇస్తే చాలా అంటే చాలా మంచిది కాబట్టి అందరైతే తాంబూలాలకి ఇవ్వడానికి సర్దుతుందనమాట ఆంటీ వచ్చేసి. మిగతా అందరికి వాళ్ళే ఇస్తారు, కాకపోతే కనీసం ఒక ఐదు పది మంది కన్నా పీటల మీద కూర్చున్న వాళ్ళు ఇస్తే మంచిదని చెప్తే తనైతే ఇస్తుందన్నమాట ఫస్ట్. లేకపోతే మిగతా అన్ని వాళ్ళే ఇస్తారు, అక్కడ మామూలు పనిచేస్తారు. ప్రసాదాలు కానీ ఏ అయినా సరే తెచ్చిన వాళ్ళు ఫస్ట్ వాళ్ళ చేతితోటి ఒక ఐదుగురి కన్నా ఇస్తే వాళ్ళు తెచ్చిన పుణ్యం కలిగిద్ది అని చె అంటే ఫలితం ఉండిద్ది అని వాళ్ళు చెప్పారనమాట పూజారి. అందుకని చెప్పేసి వచ్చిన వాళ్ళకి ఒక ఐదుగురికి తనైతే తాంబూలాలు ఇచ్చి తర్వాతే తన చేతితో కొంతమందికి అయితే ప్రసాదాలు కూడా ఇచ్చింది. చూసారా, మన వాళ్ళు మామూలుగా ఒక్కరు ప్రసాదం అయితేనే తట్టుకోలేము, అలాంటి ఇన్ని వెరైటీస్ అయితే అసలు క్యూ మామూలుగా ఉండిద్ది. పూజ టయానికి ఉన్నా లేకపోయినా ప్రసాదం టయానికి అయితే చాలామంది అయితే ఉంటారు ఫ్రెండ్స్, నాలాంటి వాళ్ళు కూడా. చూడండి, ఇంక అందరికైతే ఫస్ట్ అందరికీ వాళ్ళు తెచ్చిన ప్రతి ఒక్కరి ప్రసాదం అయితే అందరికి అందేటట్టు అయితే పెడతారనమాట. అందిన వాళ్ళకి అందిద్ది, అందని వాళ్ళకి అందదు. ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకేనండి. చూడండి, వీళ్ళంతా అయితే అక్కడ విగ్రహం దగ్గర ఇల్లులు అనమాట. అందుకని వాళ్ళు అక్కడే కూర్చొని ప్రశాంతంగా అయితే తింటున్నారు. మంది కొంచెం లైన్కి చివరు కదా, అందుకని చెప్పేసి నేను ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, ప్రసాదాలు మొత్తం దెబ్బకి అయిపోయినాయి అనమాట. ఇంటికైతే వచ్చేసాను నేనైతే, చూపిస్తాను చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్రసాదాలు ఎన్ని వచ్చినాయో ఇక్కడ చూడండి. లడ్డు శనగలు, ఇది పొంగలి పప్పు, ఇది పులిహోర, ఇది కూడా పొంగలి, అంటే ఇద్దరు ముగ్గురు చేసుకొచ్చారనమాట. ఇది కేసరి, మళ్ళీ గుగ్గిళ్ళు, కారపూస, ఇది ఇంకొక పులిహోర. అంటే ఇది పులిహోర ఇద్దరు చేసుకొచ్చారు, గుగ్గిళ్ళు ఇద్దరు చేసుకొచ్చారు, పొంగల్ ఇద్దరు చేసుకొచ్చారు, ఈ కేసరి, ఇవి ఇంకా ఇది పానకం, వడపప్పు అన్నీ ఉన్నాయి. పాల తాలికలు చూడండి, నా ఒంటి నిండా ఎలా పడిందో చండాలంగా, అంటే అది కారిపోతుంది అనమాట. కప్పు సేత కాక ఒంటి నిండా డ్రెస్ నిండా పడింది అనమాట. ఇప్పుడు డ్రెస్ మీద అంతా పడింది. ఇంతవరకు అయితే వేసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్, అక్కడే తినొచ్చు, కాకపోతే ఇన్ని తినలేం కదా మన చిన్న పొట్టకి, అందుకే పిల్లలకు తీసుకొచ్చా ప్రసాదం. మీకు కూడా తినండి ఫ్రెండ్స్. లడ్డు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజులా ఈరోజు లాగైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిహోర మాత్రం సూపరు, లడ్డు మాత్రం సూపర్ ఫ్రెండ్స్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది.